Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మేము పత్తి చేనులో పత్తి ఏరుతున్నాం అందరం కలిసి. అక్క చాలా చాలా కొత్త కొత్త పాటలు పాడింది, చాలా బాగున్నాయని వీడియో చేశాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
పసుపులు పెట్టేటప్పుడు పరమేశుడున్నాడు పోలు లోపల, పైకి పసుపులు పెట్టేటప్పుడు. మీరు వాడరు. లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లవలి ముద్దుల కొమరుడానవే, గొరటి పూల మాలలల్లవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడానవే, లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లవలి ముద్దుల కొమరుడానవే. మీరు ఒక్కరన్నా అందుకుంటే అందులో మంచిగా ఉంటుంది, కానీ అందుకోరు గిందుకోరు. ఒక్క ముక్కనన్నా అందుకుంటే మళ్ళా మంచిగా ఉంటుంది అది.
పంచాయతీల పాటలు పాడు పొద్దుగాల బాగున్నాయి.
గంధము కస్తూరు సొగసైన పన్నీరు సొమ్మతియగా ఇంచుక, గంధము కస్తూరు సొగసైన పన్నీరు సొమ్మతియగా ఇంచుక, హంగా నలుగుడి హలివేలుకు మంగళారతులివ్వొత్తురు, ముత్తైదలుగుడి మునితాలలు దువ్వను నెంట ఇత్తురు, కండ్లకు కాటిక కజ్జర పండ్లేమో తీసుకొని వత్తురు, కండ్లకు కాటిక కజ్జర పండ్లేమో తీసుకొని వత్తురు, హంగా నలుగుడి హలివేలుకు మంగళారతులు ఒత్తురు, ముత్తైదలు గుడి మునితాలలు దువ్వను నెంట ఇత్తురు, సుక్కాలు సురటీలు మేలైన మెట్టేలు బంగారి బొయిడినత్తు, సుక్కాలు సురటీలు మేలైన మెట్టేలు బంగారి బొయిడినత్తు, హంగా నలుగుడి హలివేలుకు మంగళారతులు ఒత్తురు, ముత్తైదలు గుడి మునితాలలు దువ్వను నెంట విత్తురు.
ఇంకోటి.
ఇంకోటి వాడాలా. ముత్యాల పందిరి కింద నా ముగ్గుర అన్నల్లు సీరే సారేలు వయ్యంగా, అన్నారా రామా సీరే సారేలు వయ్యంగా, సీరే సారేలు ఓసి నన్ను సాగదోలంగా చాలా దుఃఖాలు వచ్చేరా, అన్నారా రామా చాలా దుఃఖాలు వచ్చేరా. ఇంకోటి కావాలా? ఇది పెద్దగా ఉందే ఇంకా
కొంచెం పాడు.
ఇంకా అది వాడితే మళ్ళీ అమ్మ గుర్తుకొస్తుంది, ఏడుపు వస్తుంది.
ఏమొద్దు అయితే వేరేది పాడు. పొద్దుగాల మంచి మంచిగా పాడినా, నేను దూరం ఉన్నా.
మెటల మీద మెరుగు సుక్కలెవ్వరేసిరి, మెటల మీద మెరుగు సుక్కలెవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, మెటల మీద మెరుగు సుక్క రాముడేసెనా, మెటల మీద మెరుగు సుక్క రాముడేసెనా, రముడేసెనమ్మ సీత రాముడేసెనా, రముడేసెనమ్మ సీత రాముడేసెనా, చీర మీద సిలుకు సుక్కలెవ్వరేసిరి, చీర మీద సిలుకు సుక్కలెవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, చీర మీద సిలుకు సుక్క రాముడేసెనా, చీర మీద సిలుకు సుక్క రాముడేసెనా, రముడేసెనమ్మ సీత రాముడేసెనా, రముడేసెనమ్మ సీత రాముడేసెనా, రైక మీద రంగు సుక్కలెవ్వరేసిరి, రైక మీద రంగు సుక్కలెవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, రైక మీద రంగు సుక్క రాముడేసెనా, రైక మీద రంగు సుక్క రాముడేసెనా, రముడేసెనమ్మ సీత రాముడేసెనా, రముడేసెనమ్మ సీత రాముడేసెనా. మీరు వాడరు చేరే దాగొస్తుంది నాకు.
నీళ్ళు తాగుతావా?
అన్ని పాటలు పెద్ద పెద్దగానే ఉన్నాయి కానీ మొత్తం చెప్పిందాక ఇంకా వాడాలంటే ఒక్కటే వాడాలి ఎక్కడ పోయినా.
చాలు కొంచెం కొంచెం.
ముత్యాల రమణి గుంతల పీటలేతమా, ముత్యాల రమణి గుంతల పీటలేతమా, మునతీరో మనమిద్దరమాడి ఓత్తమా, మునతీరో మనమిద్దరమాడి ఓత్తమా, వాడి వాడి రామునిల్లు వంగడాయన, వాడి వాడి రామునిల్లు వంగడాయన, సీతదేవి ముఖమెంతో చిన్నపాయన, సీతదేవి ముఖమెంతో చిన్నపాయన, పగుడాల రమణి గుంతల పీటలేతమా, పగుడాల రమణి గుంతల పీటలేతమా, పనతీరో మనమిద్దరమాడి ఓత్తమా, పనతీరో మనమిద్దరమాడి ఓత్తమా, అడివాడి రామునిల్లు వంగడాయన, వాడివాడి రామునిల్లు వంగడాయన, సీతదేవి ముఖమెంతో చిన్నపాయన, సీతదేవి ముఖమెంతో చిన్నపాయన, వజిరాల రమణి గుంతల పీటలేతమా, వజిరాల రమణి గుంతల పీటలేతమా, వనితారో మనమిద్దరమాడి ఓత్తమా, వనితారో మనమిద్దరమాడి ఓత్తమా. అప్పుడు విరముడున్నాడు పోలు లోపల సీతకు సీరెలు కట్టేటప్పుడు.
రంభకు రైకెలు దొడిగేటప్పుడు, రంభకు రైకెలు దొడిగేటప్పుడు రఘురాముడున్నాడు పోలు లోపల. రంభకు రైకెలు దొడిగేటప్పుడు చాలా వినాకియమా నడుగుంటినా, మొల గజ్జాలియమా నడుగుంటినా, అవి రెండు ఇవి రెండు అవి నాలుగు ముచ్చా నాకియమా నడుగుంటినా, పూల సెత్తీరియమా నడుగుంటినా, పూల సెత్తీరియమా నడుగుంటినా, పూల గొంగాడియమా నడుగుంటినా, అవి రెండు ఇవి రెండు అవి నాలుగు ముచ్చాల వినాకియమా నడుగుంటినా, నల్ల గొంగాడియమా నడుగుంటినా, నల్ల గొంగాడియమా నడుగుంటినా, పూల సెత్తీరియమా నడుగుంటినా, అవి రెండు ఇవి రెండు అవి నాలుగు ముత్యాల వినాకియమా.
చాలు.
పటా నెల్లూరి భూమి మాదయ్యా, ఊరుగాదే ఊరు పిల్లో, నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ. చెరుకు చెన్నంపేట సెడలాది మర్రి సెడలు ఉండేది చెన్నపట్నం రా, ఊరుగాదే ఊరు పిల్లో, నీ ఊరు నీ పేరు చెప్పు నాగమ్మ.
మా అక్క పాడిన FolkSongs ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.